పర్యావరణ పరిరక్షణకు మట్టి గణపతి విగ్రహాలనే ప్రతిష్ఠించాలని హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి పెండెపు కాశీనాథ్, తాలోడు శ్రీనివాస్ సూచించారు. మంగళవారం భైంసాలో ఆయన మాట్లాడుతూ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 9:30 ఓల్డ్ మహాలక్ష్మి జ్యువెలరీ మార్కెట్ వద్ద మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భరతనాట్యాలు మరియు క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు అన్ని నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా హిందూ ఉత్సవ తరఫు నుండి కాలుష్య నివారణ కార్యక్రమంలో భాగంగా మన యొక్క గణేష్ మూర్తులను రేపు కూర్చోబెడుతున్నాం కాబట్టి దానిని ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద మట్టి